నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. భట్టి విక్రమార్క ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన ప్రజలందరూ బగ్గుమంటున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో ఏ ఒక్క హామీ కూడా ఇందులో నిధుల కేటాయింపు జరగలేదు. కనీసం ఆ హామీలను ప్రస్తావించను కూడా ప్రస్తావించలేదు. అంటే ఈ హామీలను ఇచ్చి మీరు చూసి మురవలసిందే, అవి అమలు కావు అనే ఉద్దేశమే ప్రభుత్వంలో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. దీనిపైనే ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మమ్ములను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు మొండి చెయ్యి చూపించింది అని ప్రజలు తీవ్రంగా మండిపడడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు అసెంబ్లీలో దాదాపుగా గంటన్నర సేపు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారు ఇక్కడ వికలాంగుల విషయానికి వస్తే ముందుగా కనీసం వికలాంగుల సంక్షేమ శాఖకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఎన్ని కోట్లు కేటాయించారు, ఎంత బడ్జెట్ను కేటాయించారు అన్న విషయాన్ని కూడా వారు ప్రస్తావించలేదు. దీనిని బట్టి ఈ ప్రభుత్వానికి వికలాంగుల పట్ల ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత ఇక్కడ వారు అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలలో ముఖ్యమైనవి ఒక పది ఉన్నాయి. ఈ పది హామీలలో ఏ ఒక్క హామీకి కూడా వాళ్ళు ఇన్ని కోట్లు కేటాయిస్తున్నాము, ఇప్పుడు అమలు చేస్తాము అన్న ప్రస్తావనే వారు తీసుకురాలేదు. ఇక్కడ ఆసరా పెన్షన్ల పెంపు గురించి లక్షల మంది ఎదురు చూడడం అనేది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీ పైన ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎన్ని కోట్లు కేటాయించడం జరుగుతుంది అన్న ఏ ఒక్క మాట కూడా ఆర్థిక శాఖ మంత్రి నోటి నుంచి రాలేదు. ఇక తర్వాత మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో ఇక్కడ మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీ పైన కూడా ఆర్థిక శాఖ మంత్రి ఎలాంటి ప్రకటన చేయలేదు. మాకు ఇరవై ఐదు వందలు ఎప్పుడు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ హామీని ఎప్పుడు నిలబెట్టుకుంటుంది అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షల మంది ఈ పథకం కోసము ఎదురు చూస్తున్నారు. ఇక తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల గురించి షా బడ్జెట్లో గొప్పలు చెప్పుకున్నారు. అంటే ఇక్కడ రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను పేదలకు నిర్మించి ఇస్తామని, నియోజకవర్గానికి మూడు వందల యాభై ఇండ్లను ఇక్కడ కేటాయిస్తామని వారు ఆర్థిక శాఖ మంత్రి గారు తన ప్రసంగంలో గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఈ సంవత్సరంలో ఎంతమందికి ఇవ్వడం జరుగుతుంది, ఎప్పటి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది, ఈ పథకానికి ఎన్ని కోట్లు కేటాయించారు అన్నటువంటి ప్రస్తావన మాత్రము ఇందులో తీసుకురాలేదు. ఇక తర్వాత ఇక్కడ మనకు రైతు భరోసా, రైతు భరోసా గురించి కూడా గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి ఇక్కడ ఐదు వేల రూపాయలను వాళ్ళు పదివేల రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం, పదిహేను వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పదిహేను వేల రూపాయలు ఎప్పుడు వస్తాయా అని కూడా రైతులు ఎదురు చూడడం అనేది జరుగుతుంది. కానీ ఈ రైతు భరోసా పైన ఒక కమిటీ వేశామని, ఆ కమిటీ పరిశీలన జరుపుతుందని, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ఈ రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామని, ఆ తర్వాత ఇక్కడ కౌలు రైతులకు, రైతు కూలీలకు కూడా ఇదే సంవత్సరంలో ఈ పథకాన్ని వర్తింపజేస్తామని గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఈ రైతు భరోసాకు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఇక్కడ కౌలు రైతులకు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది, ఎంతమందికి ఇవ్వనున్నారు అన్న ప్రస్తావన మాత్రము తీసుకురాలేదు. తర్వాత నిరుద్యోగ భృతి, ఇక్కడ నిరుద్యోగులకు ఇక నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఈ నిరుద్యోగ భృతి గురించి కనీసం ప్రస్తావన కూడా తీసుకురాలేదు. ఈ విధంగా ముఖ్యమైనటువంటి పథకాలను కాంగ్రెస్ పార్టీ విస్మరించింది, ఇక్కడ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది అని చెప్పేసి ప్రజలు తీవ్రంగా మండిపడడం అనేది జరుగుతుంది. ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేవి జరిగాయి. కానీ ఇక్కడ సంక్షేమ పథకాలకు ఎలాంటి కేటాయింపులు జరపకుండా ఈ సంక్షేమ పథకాల మొత్తానికి కూడా యాభై మూడు వేల కోట్లను గుండుగుత్తగా కేటాయించామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుంది. అది కూడా బడ్జెట్ ప్రతులల్లో ఉంది. కానీ ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రి గారి నుంచి ఈ సంక్షేమ పథకాలకు యాభై మూడు వేల కోట్లు కేటాయించాము, సంక్షేమ పథకాలను తొందరగా అమలు చేస్తాము, ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాము అని ఎక్కడా చెప్పలేదు. కానీ పాడిందే పాటగా కాంగ్రెస్ పార్టీ హామీ అంటే శిలాశాసనమని, తప్పకుండా హామీలను నెరవేరుస్తుందని చెప్పేసి ఈ ఒక్క మాటను మాత్రం పదే పదే ఇక్కడ ముఖ్యమంత్రి కానివ్వండి, ఆర్థిక శాఖ మంత్రి కానివ్వండి, వారు చెప్పిందే చెప్పడం అనేది జరుగుతుంది. శిలాశాసనమైనంత మాత్రాన అది అమలమై అమలు కావాలి కదా. అది అమలు చేయకుండా మా ని మాకు నిబద్ధత ఉంది, మా మాట అంటే శిలాశాసనము, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకము, ఇవన్నీ పనికిరాని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? అమలు చేయాలి కదా, ఇచ్చిన హామీని అమలు చేయాలి కదా. అమలు చేయకుండా పనికిరాని మాటలు మాట్లాడితే ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్నది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియదా? ఒకసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూడండి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది రోజులలోనే ఆర్థిక భారం ఎక్కువైనా కానీ ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పథకంలో భాగంగా ఇక్కడ వారు పెంచుతామన్నటువంటి పెన్షన్లను మూడు వేల రూపాయలు నాలుగు వేలకు, ఆ తర్వాత వికలాంగుల పెన్షన్ను మూడు వేల రూపాయలకు ఆరు వేలకు పెంచడం అనేది జరిగింది. అది నిబద్ధత. ఆ విధంగా నడుచుకోవాలి. కానీ మాటి మాటికి ఇక్కడ గత ప్రభుత్వము విపరీతమైన అప్పులు చేసింది, రాష్ట్రం దివాలా తీసింది, అయినా కానీ మేము నడిపిస్తున్నాము అని పదే పదే చెప్తున్నారు. ఇక్కడ కేసీఆర్ గారు ఆరు లక్షల కోట్ల అప్పులు చేయొచ్చుగాక, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించినటువంటి జగన్, ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఈ బీద మాటలు మాట్లాడలేదు కదా, ఈ బీద అరుపుల అర అరవలేదు కదా. ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, ఈ పెన్షన్ల పెంపు అనేది ఇప్పట్లో సాధ్యం కాదు అనలేదు కదా. అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది రోజులలోనే ఇచ్చిన హామీ, ప్రముఖమైనటువంటి హామీని నిలబెట్టుకున్నారు కదా. మరి మీరెందుకు బీద అరుపులు అరుస్తున్నారు? రాష్ట్రం దివాలా తీసింది, మా కాడ డబ్బులు లేవు అని. రాష్ట్రం దివాలా తీస్తే మీరు లగ్జరీ కార్లలో ఎందుకు తిరుగుతున్నారు? ఆటోలో అసెంబ్లీకి వెళ్ళండి, డబ్బులు సేవ్ అవుతాయి కదా. కార్లలో తిరగకండి మీరు. ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, తెలంగాణ కాడ డబ్బులు లేవు, సంక్షేమ పథకాలు ఇప్పట్లో అమలు చేయడం సాధ్యం కాదు అని మీకు అనుకుంటే మీరు లగ్జరీ కార్లలో తిరగకండి, ఆటోలలో అసెంబ్లీకి రండి. అప్పుడు ప్రజలు నమ్ముతారు నిజంగానే ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా కార్లు వాడటం లేదు, ఆటో రిక్షాలలో అసెంబ్లీకి వస్తున్నారు అని చెప్పేసి కనీసం ప్రజలలో సానుభూతి అయినా వస్తుంది. ఇక్కడ తెలంగాణలో ఒక నానుడి ఉంది, నాతోని అనిపించకండి, అది ప్రజలు ఆల్రెడీ నాకు గుర్తు చేస్తున్నారు. ఇక్కడ చేతగాక మంగళవారం అంటారు, అంటే చేయ చేతగాక ఈరోజు మంగళవారం నేను ఏ పని చేయను అంటారు. ఆ విధంగానే ఉంది మీ పరిస్థితి. మీకు తెలివి లేక, ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టలేక, ఇక్కడ సంపద సృష్టిని మీరు చేయలేక, మీరు ఇచ్చినటువంటి హామీలను చూసి మీరు జడుచుకొని మీ లాగులు దడుస్తున్నాయి. ఈ హామీలకు ఈ హామీలు నెరవేర్చాలంటే లక్షల కోట్లు ఖర్చు అవుతాయి, ఎక్కడి నుంచి తేవాలి, ఏ విధంగా ఈ భారాన్ని భరించాలి అని చెప్పేసి మీరు భయపడి జంకి ఈ సంక్షేమ పథకాలను అమలు చేయడానికి మీరు దూరం పోతున్నారు. కానీ నిజంగా మీరు ఇచ్చినటువంటి హామీలపైన నిబద్ధత ఉన్నట్టయితే, నిజాయితీ ఉన్నట్టయితే సంపద సృష్టి జరపండి. ఆ సృష్టించినటువంటి సంపదను మీరు ఇచ్చిన హామీల రూపంలో ప్రజలకు పంచండి, మీ హామీని నిలబెట్టుకోండి. లేనట్లయితే ఒకటే, ఆల్రెడీ మీ పైన ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది. మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలే అయింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఎనిమిది నెలల కాలంలోనే మీకు ఓటేసినటువంటి వారిలో సగం మంది మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. అనవసరంగా మేము కాంగ్రెస్ పార్టీని నమ్మాము, కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయాము, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు మొండి చేయి చూపిస్తుంది అన్న భావన యాభై శాతం మందిలో ఆల్రెడీ కలిగింది. మీరు ఈ టైంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే, ఇదే తాత్సారం చేస్తున్నట్లయితే, ఇదే విధంగా ప్రజలను మోసం చేసినట్లయితే వచ్చే ఎలక్షన్లలో మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీకి ఏ విధమైనటువంటి ఘోరమైనటువంటి ఓటమి ఎదురైందో అంతకంటే ఘోరమైనటువంటి ఓటమి ఎదురవుతుంది అని ప్రజల నుంచి సంకేతాలు రావడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, బీదార్పులు అరవకండి, సంపదను సృష్టించండి, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి.